మీరు దాదాపు రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నప్పటికీ మీ గంధర్వం మాత్రం గానం మంచిగా వస్తుంది, మంచిగా అలరిస్తున్నారు.
Thank you.
అయితే ఇప్పటికు మీరు బాగానే ఓపికతోని ఇక్కడ స్టేజీ పెర్ఫార్మెన్స్ కానీ ఏదైనా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటారు కదా. అయితే ఈ స్టేజీ పెర్ఫార్మెన్స్లో మీరు వెళ్ళినప్పుడు ఎక్కువగా టెంపుల్స్కి సంబంధించిన వాటిలో కానీ లేకపోతే కళా వాటికి సంబంధించి మీకు ఏ ఎవరి పాటలంటే బాగా మక్కువ ఎక్కువ?
అప్పుడు ఘంటసాల పాటలు, ఘంటసాల మాస్టర్ గారే ఇక ఆయన భక్తి పాటలు అంటే ఆయన బాగా పాడిండు. ఆయన మంచి ఆ రోజుల్లో అర్థం వచ్చేటట్టు మంచి సంగీతం, కమ్మని సంగీతం, మంచిగా దానికి ట్యూను మంచిగా ట్యూన్లు ఉండేది. మనకి మాలాంటి వాళ్ళకు పాడడానికి కూడా నోటికి అబ్బేంత విధంగా ఉండేది ఆ పాటలు. మరి అలాంటి పాటలు పాడుకుంటే అటు గుళ్ళల్లో ఉన్నాయి మిగతాయి. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, నేనను నీవను భేదము లేక, నేనను నీవను భేదము లేక సర్వము అతనిని కొలిచినచో, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, తాళము తప్పక చెవిలో పడితే, తాళము తప్పక చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ, పరుగున వచ్చును పరమాత్మ, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, అతడెందుకు రాడే మాధవుడు, ఇక ఎందుకు రాడే మాధవుడు. అంటే నాకు ప్రాణం, నాకు అన్నం పెట్టింది కళ, ఇప్పుడు అన్నం పెడుతుంది కళ.
ఓకే ఓకే మీ మీరు యాక్చువల్గా మీరు స్టేజ్ పెర్ఫార్మెన్స్కి వెళ్ళినప్పుడు, ఇప్పటికి కూడా వెళ్తూ ఉన్నారు కదా, వెళ్తూ ఉన్నప్పుడు ప్రేక్షకులు మిమ్మల్ని ఒకే పాటని ఎక్కువ సార్లు గారు ఈ పాట బాగుంది మళ్ళీ ఒకసారి పాడండి అన్న పాటని ఒకసారి వినిపించండి.
అవును సార్. ఈ సత్యహరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి గారి దగ్గర ఆమె దగ్గర మనకు పద్యం ఉంది.
ఓకే.
అది భీమ్ ప్లస్ రాగంలో మన ఉంటుంది ఆ పద్యం. ఆమెకి పండ్లు దొరుకుతాయి, పిల్లగాడికి ఇస్తుంది, లోహితుడికి ఇస్తుంది, నాకు ఇస్తుంది, ఆ నక్షత్రుడికి ఇస్తుంది. ఆమె తినకుండా పెట్టుకుంటుంది. అప్పుడు ఏం తినొచ్చిన తర్వాత నక్షత్రం కూడా అంటాడు, అదేం తల్లి నువ్వు ఇంకా నువ్వు పలహారం చేసినావు కావేమి అంటే, అయ్యా నా పతి తిన తినందే నేను తినను కదా అని అంటే, ఓ సి వెర్రి బావులదానా, ఎక్కడ పతిని కట్టుకుంటేవమ్మా, ఒక సన్యాసికి అమ్మా, ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేదార్చి బిడ్డతో నిన్ను మహారణ్యంబు పాల్చేసి కోటికి గుడ్డ కొంగాని పెన్మిటిని వీటంబుచ్చక ఏమంచు నమ్మిక సేవింతువో వెర్రి తల్లి కొరగామియుగానలే వింతయున్ అమ్మా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సంగీతంలో మంచి ప్రావీణ్యం పొందారు కదా, మీకు సంగీతానికి గురువు రేడియోనేనా ఇంకెవరైనా ఉన్నారా?
రేడియో సార్, నాకు సంగీతం గురువు రేడియో, తర్వాత ఘంటసాల మాస్టర్ గారు.
ఆహా. ఓకే ఓకే.
వారిద్దరే నాకు ఏకలవ్య గురువులు. ఇది ఉంటుంది ఉంటుంది కదా.
అయితే మీరు ఈ పాటలు నేర్చుకునే విధానం రేడియో బాగా ఉపయోగపడింది అన్నారు, దాని మీద సాధన చేశారు.
చా చాలా
అయితే మీకు బాగా నచ్చిన పాట, అంటే ప్రేక్షకులకు కాకుండా మీ మనసుకు బాగా నచ్చిన పాట ఏంటి, దాన్ని కొంచెం మా ప్రేక్షకుల కోసం.
అప్పుడు ఆ రోజుల్లో చాలా ఉన్నాయి పాటలు, ఎన్నో పాటలు ఉన్నాయి. నాకు బాగా శివుడి మీద ఒక పాట పాడాడు సార్ ఆయన, చాలా బాగుంటుంది. ఏది శ్రీకాళహస్తి మహాత్యం అని, శ్రీకాళహస్తి మహాత్యం, దాంట్లో ఘంటసాల గారు పాడారు.
ఓకే.
అది జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రిత మందారా శృతి శిఖర సంచారా. ఇది భూకైలాసలో. నీలకంఠరా దేవా దీన బాంధవారా నన్ను గావరా సత్య సుందరా స్వామి నిత్య నిర్మళా పాహి సత్య సుందరా స్వామి నిత్య నిర్మళా పాహి నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. అన్య దైవము గొనువా ఆ ఆ ఆ ఆ అన్య దైవమో గొనువా నీదు పాదము విడువా, అన్య దైవమో కొలువా నీదు పాదము విడువా, దర్శనంబు నీర మంగళాంగా గంగాధర, దర్శనంబు నీర మంగళాంగా గంగాధర, నీలకంధర దేవా దీన బాంధవారా నన్ను కావరా. దేహియన వరములిడు దానగుణ సీమా పాహియన్నను ముక్తి నిడు పరందామా, దేహియన వరములిడు దానగుణ సీమా పాహి అన్నను ముక్తి నిడు పరందామా, నీ మమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరగ చేయుదును భవతాపహరణ, నీ దయామయ దృష్టి దురితమ్ములారా వరసుతా వృష్టి మా వాంచలీడేరా, కరుణించు పరమేశ దరహాస భాస హరహర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగ జాగును చేయకయా, కనుల విందగు భక్తవత్సల కావగరావయ్యా, కనుల విందగు భక్తవత్సల కావగరావయ్యా, ప్రేమ మీరగ నీదు భక్తుని మాటను నిల్పవయా, ప్రేమ మీరగ నీదు భక్తుని మాటను నిల్పవయా, పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగ జాగును సేయకయా, శంకర శివ శంకర అభయంకర విజయంకర శంకర శంకర శంకర.